కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒకనకొకప్పుడు మధ్యాహ్న భోజనం పెడుతున్నారు ఆయనకి భిక్ష అంటారు ఆ భోజనం పెడుతుంటే ఆయన అన్నం తిని పప్పు బాగుందిరా దీంతో చేశావు అని అడిగారు వంటవాణ్ణి తోటకూర పప్పు వేశానండి అన్నాడు చాలా బాగుందిరా అన్నారు మరునాడు తోటకూర పప్పు వేశాడు మూడు నాలుగు రోజులు తోటకూర పప్పే వేశాడు ఎక్కడిదిరా తోటకూర అని అడిగారు పీఠానికి వచ్చిన వాళ్ళకి చెప్పానండి మీకు తోటకూర ఇష్టమని రోజు మోపులు మోపులు తోటకూర తెస్తున్నారు తోటకూరతో పప్పు ఇస్తున్నాను అన్నాడు ఆ మరునాడు సమయానికి అన్నం పెట్టారు ఆయన నాకు అన్నం వద్దని గోశాలకి వెళ్లి గోమూత్రాన్ని మూడు మాటలు ఆచమనం చేసి గోమయాన్ని నాలుక మీద రాసుకుని వెళ్ళిపోయారు రెండో అయింది అన్నం తినలేదు మూడో అయింది అన్నం తినలేదు నాలుగో రోజు అయింది భిక్ష పెట్టడానికి భయపడ్డాడు వంటవాడు మూడు రోజుల నుంచి ఆయన తింటలేదు ఏ తప్పు జరిగిందని శ్రీకార్యానికి చెప్పాడు శ్రీకార్యం అంటే మఠం మేనేజర్ ఆయన వెళ్ళి నమస్కారం పెట్టి అయ్యా ఏదో తప్పు జరిగింది మూడు రోజులుగా మీరు భిక్ష తీసుకోవట్లేదు ఆ సమయానికి గోశాలలోకి వెళ్ళి గోమూత్రాన్ని ఆచమనం చేస్తున్నారు గోమయాన్ని నాలుక మీద రాసుకుంటున్న రావుపాడ ఏదో తప్పు జరిగింది ఏం జరిగింది అని అడిగాడు తప్పు వంటవాడిది కాదు కంచికామకోటి మఠానికి పీఠాధిపత్యం వహిస్తూ ఎక్కడికైనా నేను విడితే శంకరాచార్యుల వారు వస్తున్నారంటారు శంకరాచార్యుల వారి పేరు చెప్పుకుని బ్రతకవలసిన వాణ్ణి కాషాయం కట్టుకుని అన్ని విడిచిపెట్టి దేనికి లొంగకుండా ఉండవలసిన వాణ్ణి తోటకూర పప్పు బాగుంది అని రుచికి లొంగిపోయాను ఆ మాట అన్నాను కాబట్టి వాడు రోజు తోటకూర పప్పు పెడుతున్నాడు ఏ నాలుక రుచికి లొంగిపోయిందో ఆ నాలుకతో రేపు పొద్దున్న శంకరాచార్యులు వచ్చా వారు వచ్చారని పూర్ణకుంభం పెడితే పూర్ణకుంభం మీద చెయ్యేసి సభలోకెళ్లి కొన్ని వేల మందికి భక్తి జ్ఞాన వైరాగ్యము చెప్పను రుచికి లొంగిపోయాను కనుక ఆ తప్పు జరిగినందుకు ఏ నాలుగు రుచికి లొంగిందో ఆ నోటిని గోమూత్రంతో ఆచమనం చేసి గోమయంతో శుద్ధి చేశానన్నారు మహానుభావుడు తరువాతి కాలంలో జీవితంలో ఇక ఆయన రుచికి లొంగలేదు కమిట్మెంట్ అంటే కమిట్మెంటే